SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాస డివిజన్ స్థాయి ఉన్న విశ్వబ్రాహ్మణ కుటుంబాలతో సత్సంబంధాలు కలిగి ఉండటం కోసం మరియు రేపు జరగబోయే కార్యక్రమం కోసం శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అన్ని సంఘాల మధ్య సమన్వయం ఏర్పాటు చేయడం కోసం మన కులంలో వెనుకబడిన కుటుంబాలను గుర్తించి వారికి స్వావలంబన కల్పించడం కోసం విశ్వబ్రాహ్మణ యువతి యువకులకు వివాహ పరిచయం చేయడం కోసం కులంలో ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో పనిచేస్తూ మరియు రిటైర్ అయిన విద్యావంతులను, మేధావులను సమన్వయపరిచి వారి యొక్క సలహాలు, సూచనలు, సహాయ సహకారాల కోసం ప్రతిభావంతులైన విద్యార్థులను మరియు పేద విద్యార్థులను ప్రోత్సహించడం కోసం కలవడం చాలా అవసరం. ఈ నేపథ్యంలో పలాస నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం మరొక అడుగు ముందుకు వేసి తేదీ 31/12/2023 ఆదివారం పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో గల ఇండస్ట్రియల్ ఏరియా ఎదురుగా గల రియల్ ఎస్టేట్ ప్రాంగణంలో టెక్కిలి నుండి ఇచ్చాపురం వరకు గల అందరు విశ్వబ్రాహ్మణ కుటుంబములకు ఆత్మీయ కలయిక ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ ఈ ఆత్మీయ కలయికలో పాల్గొని జాతి ఐక్యతకు, అభివృద్ధికి మీ యొక్క తోడ్పాటు అందించవలసిందిగా కోరారు.
రేపు ఇదే ప్రాంగణంలోని టెక్కలి నుండి ఇచ్చాపురం వరకు ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ కుటుంబాల ఆత్మీయ కలయికను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా కుటుంబాలతో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని పలాస నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం తరపున కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబాలు కూడా పరిచయం అనేది కావాలి. ఒక ఏరియా వాళ్ళకి ఒక ఏరియా వాళ్ళు తెలియకపోవడం వల్ల ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇక్కడ పరిచయ కార్యక్రమం చేసి అందరి యొక్క యూనిటీకి ప్రయత్నం చేసే ఒక బృహత్తరమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మరొకసారి విశ్వబ్రాహ్మణుల సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలితో కోరడమైంది. జై
విశ్వబ్రాహ్మణులు పంచవృత్తుల వారిని అందరినీ ఒక త్రాటిపై తెచ్చి వాళ్ళలో ఐక్యతను పెంపొందించి ఈనాటి విశ్వబ్రాహ్మణ కులమంతా ఒకటే అనే నినాదంతో ఈ అన్ని కుటుంబాల వారు కలిపి ఇక్కడ ఒక వనభోజన కార్యక్రమం చేసుకొని నియోజకవర్గ స్థాయిలో భారీగా చేయాలని ఒక బృహత్ కార్యక్రమం రూపొందించి నియోజకవర్గ పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడానికి నిర్ణయించుకున్నారు. కాబట్టి రేపటి కార్యక్రమం అందరం సమిష్టిగా కృషి చేసి విజయవంతం చేసి ఈ నియోజకవర్గంలో విశ్వబ్రాహ్మణ కులం కూడా ప్రాముఖ్యత ఉందని మిగతా వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో చేస్తున్న ఈ సత్ఫలితం మంచి ఇది ఫలితాన్ని మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మరి టెక్కలి నుండి ఇచ్చాపురం వరకు కూడా ఈ కార్యక్రమం చేయడానికి నియోజకవర్గ పెద్దలము సంకల్పంతో మంచి ఉత్సాహంతో చేసి మరి ఈ కార్యక్రమం ముందుకు రేపు కార్యక్రమం ముందుకు జరిపించాలని అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుతూ ఈ కార్యక్రమం ప్రతి జయప్రదం చేసి గతంలో నియోజకవర్గంలో మంచి పట్టున్న సంఘాలు అనే పేరు నినాదంతో రాష్ట్ర స్థాయిలో మనం వెళ్ళాం. ఇప్పుడు కూడా ఈ కార్యక్రమం కూడా రేపు జరగబోయే కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని హృదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుతున్నాం. జై విశ్వకర్మ.
డివిజన్ స్థాయి విశ్వబ్రాహ్మణులందరికీ నా యొక్క నమస్కారములు పేరు పేరున. ఎందుకంటే ఇచ్చాపురం నుంచి పలాస, టెక్కలి మూడు నియోజకవర్గం కలిపి విశ్వబ్రాహ్మణ కుటుంబీకులందరూ కూడా రేపు ఆదివారం అనగా 31/12/2023 నాడు ఇండస్ట్రీ ఆఫీస్ ఎదురుగా ఏరియాలో గల డెవలప్మెంట్లో ఈ రియల్ ఎస్టేట్లో మన యొక్క ఆత్మీయ కలయిక జరుగుతుంది. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. పేరు పేరున విశ్వబ్రాహ్మణులందరూ కూడా మన యొక్క సంఘం యొక్క కుటుంబాల యొక్క విశ్వబ్రాహ్మణుల యొక్క ఐక్యత తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఆత్మీయ కలయిక ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున రావాల్సిందిగా విశ్వబ్రాహ్మణ పలాస నియోజకవర్గం కుటుంబీకుల తరపున ఆహ్వానం పలుకుతూ ఇదే మా యొక్క ఆహ్వానం. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.